ఇప్పుడన్నా మాట్లాడు,
ఎవరు?
నువ్వు మాట్లాడు.
ఏ నేను మాట్లాడత్తమ్మా.
మరి నువ్వు మాట్లాడవా, ఆడు మాట్లాడా ఎట్లా మరి? ఆడు ముందే మొండోడా.
మళ్ళీ మళ్ళీ పోయినా కూడా మళ్ళీ గట్టిన ముఖం మార్చుకుంటావు. నేను అడిగి కోడు నల్ల ముఖం చేసుకుని వచ్చుడు మళ్ళీ ఇడికి.
ఇప్పుడు అంత గట్టిగా నోరుతుంది అటు
అటు వేయింది కానీ దానికి అక్కతోటి చెల్లెతోటి మాటలు బంద్ చేస్తావా?
నేను ఎవరితోనన్నా అంత నాకు ఒక్కసారి నీతో బంద్.
పో నాతోటి బంద్ చేస్తావా? ఏం మాట్లాడకిడా చెప్పుగా, మళ్ళీ మళ్ళీ ఇట్ట ఇట్ట అనకు, చెప్పు జల్దీ మాట్లాడు అంటున్నా.
ఏ అమ్మా మాట్లాడు మాట్లాడు ఫోర్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇవాళ ప్రాంకు కాదు, ఇవాళ రిజల్ట్ మీకు చెప్పాలంటే సుమన్కును మా పెద్ద కోడలు వసంతకు పన్నెండు సంవత్సరాల మాటలు లేక ఇద్దరిద్దరు షరతు కట్టి నేను మాట్లాడంటే నేను మాట్లాడా అన్నట్టుగానే ఉన్నారు. మరి పనిలో మాట్లాడుకుంటారు కదా, వీడియోలలో మాట్లాడుకుంటారు కదా అంటారు కదా, అది ఎడసుప్పు ఎడసుప్పునే మాట్లాడుకుంటారు కానీ రిజ్జల్గా అయితే మాట్లాడుకుంటలేరు. మరి వాళ్ళకి ఎట్లా మనం మాటలు కలుపుదాం అన్నది ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళకు మాటలు కలుపుదాం, సరేనా? ఫస్ట్ అయితే మా పెద్ద కోడల దగ్గరకు పోదాం, నేను మాట్లాడమని అంట, మరి అది ఏమంటుందో విందాము. పా పోదాం. వసంత ఇట్రా, ఒక మాట ఉందిరా.
బేబీ వీడియో తీస్తుంది
అదే నీ గురించే వీడియో.
నా గురించా? నా గురించి ఏం వీడియో అత్తమ్మ?
వెయిట్ చేయి.
ఇప్పుడు మన పంచాయతీ మన వీడియోలు చూసేటోళ్ళకు తెలవాలి, అందుకనే పిలిపించిన.
కాదు, మనకేం పని చదువుతుంది అత్తమ్మ?
సుమనకు నీకు ఎన్ని రోజులు మాటలు లేక?
ఇప్పుడు గా విషయం ఎందుకు అది వచ్చింది మరి నీకు?
ఆదికి వచ్చే మరి ఇన్ని రోజులు అవుతుంది, మరి ఇంకా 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 మాటలు కలతలేకపాయే. పుట్టిన పిల్లలన్నా పెద్ద పెరిగిపోతుండ్రు కానీ మాటలు మాత్రం కలతలేవు. మరి ఇట్లయితే ఎట్లా? ఇది పద్ధతి కాదు కదా. నేను చెప్తే అయితే మీరు ఎట్లా వింటలేరు. మరి మన ఇటు పరిస్థితి చెప్తే వింటావా అని ఆ కెమెరా పెట్టి నీకు చెప్తున్నా. మరి ఏం సంగతి?
ఇప్పుడు ఈ ప్లాన్ బేబీదా నీదా?
బేబీ ప్లాన్ ఎందుకు ఉంటుంది, నా ప్లాన్ ఉంటుంది కానీ
నీదేనా? ఇప్పుడు నీకే వచ్చిందా? ఇప్పుడు మేము ఇద్దరం మాట్లాడుకుంటలేం వాళ్ళకి చెప్పాలని.
నాకే వచ్చింది. మీరు వీడియోలు తీసినప్పుడల్లా నీ ముఖం ఎటు పెట్టి మాట్లాడబడితే ఆ ముఖం అటు పెట్టి పెట్టి మాట్లాడబట్టి అట్లా మాట్లాడితే అలాంతేమనుకోవాలి, వీళ్ళిద్దరికి మాటలు ఉన్నాయా లేవా? వీళ్ళు ఒక్కసారన్నా కరెక్ట్ మాట్లాడుకోని కనబడతలేదు, మరిదున్ను అదినే ఉన్నాయా లేవా అని అందరూ అనుకుంటారు. వాళ్ళు అనుకోవద్దని అనుకుంటే మనకు అలా క్లియర్గా చెప్పాలి, అందుకనే నీకు చెప్తున్నా. మరి ఇట్లుంటే పద్ధతి కాదు కదా. సుమన్ తోటి మాట్లాడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంత ముందుకు నువ్వు అన్నట్టు కరెక్టే, మాకు పన్నెండు పదమూడు ఏండ్లే మాటలు లేక. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు సార్లు మూడు సార్లు నేను మాట్లాడినా, మాట్లాడినా కూడా మాట్లాడలేదు.
మాట్లాడినావు,
ఇక మాట్లాడకపోతే నేనేం చేయాలి సప్పుడు దాకా ఉన్నాయి.
మాట్లాడతలేడు కరెక్టే.
ఇక
ఏదో ఎప్పుడు మాట్లాడినావంటే అప్పుడే వదిలిపెట్టేసి ఉన్నావు.
పండుగలు అప్పుడు
ఇక అది చిన్న మాట కాడ వదిలిపెట్టేసి చప్పడకుంటే ఎట్లా?
ఇక అంతే కదా. చిన్న మాట కాడ గది దేని కాడ రాలేదు, ఏదో ముత్తంత ముచ్చట కావచ్చు. అసలు అది ఏంటిది కూడా నాకు యాదే లేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు. మాట్లాడినప్పుడు వదినే నేను పెద్దదాన్ని, ఇంటికి పెద్దది మా వదిన అని చెప్పి మాట్లాడిందని మాట్లాడాలన్నా వద్దా? ఇంటి దగ్గరికి పోయి సుమను రా, పుట్టింటికి పోతున్నాం లేట్ అవుతుంది మళ్ళీ రా సుమన్ అని ఒక్కడికి నాలుగు సార్లు పిలిచి గడ్డం కింద చేతి పెట్టి రమ్మంటి, రమ్మన్నప్పుడు రావాలన్నా వద్దా?
మాట్లాడాలి, రాలే
నేను రమ్మంటే రాకపోతే వాళ్ళ అన్నని పోయి రమ్మని పొమ్మరు. ఇక నువ్వు పోయి నువ్వు పోయి వినయని పెద్ద కొడుకుని పోయి రమ్మని పొమ్మని అంటే పోయి రమ్మన్నాక గప్పుడు వచ్చిండు. నా మాటకు విలువ లేనట్టే కదా ఇక.
కరెక్టే, అది మాత్రం కరెక్టే. నేను కూడా నాలుగైదు సార్లు చెప్పిన, వదినతోటి మాట్లాడరా, మాట్లాడినప్పుడల్లా నువ్వు ముఖం అటు ముక్కిటి పెడితే పద్ధతి కాదు, ఇంటికి పెద్దదిని తల్లితో సమానం పెద్దదిని అంటే మాట్లాడరా అంటే నేను వదినతోటి మాట్లాడా అని ఒకటే మంకు పట్టిండు. అందుకనే ఇప్పుడన్నా మాట్లాడు,
అవును ఏ నేను మాట్లాడత్తమ్మ సాలిగా, నేను నాలుగైదు సార్లు నా ఫంక్షన్లో పోయి బ్రతిమిలాడి రమ్మని చెప్పిన.
నువ్వు మాట్లాడు.
నేను మీది మీది మాటలకు విలువలే అత్తమ్మ. నిజంగా కడుపు నిండా ప్రేమతోనే పోయి సుమను రా, ఇప్పుడు కలవకపోతే ఎప్పుడు కలుస్తాం, ఊకెళ్ళు మొక్కలు మార్చుకోవద్దు, లుల్లులు పెట్టుకోవద్దు, అంత పెద్ద మాట ఏమన్నానని నేను దా పోయేద్దాం దా ఫంక్షన్లకు పోదాం రా అని అంటే పుట్టింటికెళ్ళి తీసుకొని వద్దాం రమ్మని అంటే తప్పుడు నేను ఇటు వెళ్తుంటే ఇటు చూస్తుండు, ఇగో నేను ఇటు వెళ్తుంటే ఇటు చూస్తుండు. ఎంతగానో బ్రతిమలాడతారు అత్తమ్మ.
కరెక్టేనే, నువ్వు బతుమలాడింది కరెక్టే, నా మాట తీయలేవు. పోయి మందిలి అంటే మందిలిచ్చినావు, పిలవంటే పిలిచినావు. ఆడు పిలిచిన కొద్దీ నేను అబ్దరి చెప్తున్నా, ఆడు ముక్కిటి ముఖం అటు పెడుతుండు. కాకపోతే నువ్వేమన్నా మాట కొంచెం నోరు లేచిన దానికి ఆయనకి నచ్చలే, ఆ నోరు లేచుడు వాళ్ళకి నచ్చది పాడుగాని అదొకటి ఉన్నది.
నచ్చదు కానీ అప్పుడు ఏ ఏ సిచ్యువేషన్లో కానీ కోపం తెప్పించింది, కొంచెం పెద్దగా మాట్లాడినా మాట్లాడిన దానికి ముఖం మార్చుకున్నావు, మార్చుకుంటే మరిది కదా అని పోయి నేను లొంగి మాట్లాడితే మాట్లాడినప్పుడు మాట్లాడాలన్నా వద్దా?
మాట్లాడాలి.
మాట్లాడలేవు. నేను నాలుగు సార్లు ఐదు సార్లు మాట్లాడినా కావచ్చు, నువ్వు మాట్లాడలేదు. ఇక నువ్వు నీ జాగాలో నువ్వు, నా జాగాలో నేను ఉంటాను సప్పుడు దాకున్నా. ఇప్పుడు అంతెందుకు అత్తమ్మ, మొన్న నాట్ల గురించి అని వీడియో తీద్దామని తీసిండు, ఫ్రాంక్ చేద్దామని తీసిండు మా మీద. తీసినప్పుడు లాస్ట్కి అంతా అయిపోయినాక చెప్పేసరికి నాకు నవ్వచ్చి సుమను అని మాట్లాడితే, మాట్లాడినప్పుడు మాట్లాడాలన్నా వద్దా? గిట్లా అంటుండే చూడు నాదికే, వదినే ఇట్రా ఇట్రా ఇక రా అనుకుంటే గిట్ల కిందికి ముఖం వేసి అంటుండు నన్ను.
మరి అదే మొహం పట్టుకొని వదనే ఇక రా అని చెప్పి మాట్లాడితే నాకెంత సంబరం అనిపిస్తుంది అత్తమ్మ.
కొట్టుకోలేరు, తిట్టుకోలేరు, పెద్ద లొల్లి కాదు, పెద్ద గొడవలు కాదు. గీ ముత్యమంత మాట కాడ ముఖ చూపులు బంద్ చేసుకొని పదమూడేళ్ళ దాకా ఉండు అంటే నాకు నచ్చుతలేదు. అప్పటి నుంచి నా మొత్తం మనిషి రగులుతుంది.
సుమన్కు నీ మాట్లాడిన మాటకు కోపం వచ్చింది. కోపం వస్తే నువ్వు అలిగినావు, మొహం మార్చుకున్నావు. నేను వచ్చి నీ దగ్గరికి వచ్చి మాట్లాడినా మాట్లాడలే. ఇప్పుడు గిన్ని సంవత్సరాలు అయింది, నువ్వు ఆ మళ్ళా మళ్ళీ పోయినా కూడా మళ్ళీ గట్టిన ముఖం మార్చుకుంటావు. నేను అడిగి నల్ల ముఖం చేసుకుని వచ్చుడు మళ్ళీ ఈడికి లాభం లేదని సైలెంట్గా ఉంటున్నా అత్తమ్మ.
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు మా మాట్లాడతాడు, ఎందుకంటే పిల్లలు పెద్ద పెరుగుతారు.
ఏ నీ మాట్లాడత్తమ్మ అద్దు.
ఉండే చిన్న చిన్న ఫంక్షన్లు అంటే వేనే, పెద్ద పెద్ద ఫంక్షన్లు ముందట ఉన్నాయి, మాట్లాడకపోతే నడవది కాబట్టి ఇది ఒక్కసారి మాట్లాడు.
నా ఇంట్లో పెద్ద పండగ పుట్టింటికెళ్ళంటే పిల్లలై గప్పుడే పోయి బ్రతిమలాడితే రాపాయే.
ఇక అప్పుడే అప్పుడే లొల్లి అయింది, అప్పుడే లొల్లి అయింది కదా, ఇంకా ఆయనకి ఉడుకులా ఉడుకులా అని కోపం చావలేదు. ఇక అది అట్లా అయింది. కానీ ఇప్పుడైతే కొద్దిగా కూల్గా కూల్ అయి మాట్లాడు.
ఏ నేను మాట్లాడత్తమ్మ,
చెప్పు తిను.
నేను మాట్లాడత్తమ్మ,
మరి నువ్వు మాట్లాడవా, ఆడు మాట్లాడా ఎట్లా మరి? ఆడు ముందే మొండోడాయే, ఆడు మొండోడు ఎంతకు మాట్లాడాడు అని గురించి నీకు తెలుసు, నాకు తెలుసు.
ఇగో అత్తమ్మ
ఇది ఒక్కసారి మాట్లాడు, మాట్లాడకపోతే అప్పుడు నేను అన్ని అందుకుంటా.
నేను మాట్లాడి మాట్లాడి నాకు పానం విసికింది అత్తమ్మ, నాతో కాదు ఇక. బ్రతిమలాడినా మాట్లాడినా గడ్డం కింద చేతి పెట్టి సుమను రా అని కూడా అన్ని తీర్లా మాట్లాడినా నేను.
అన్ని తీర్లు అన్నావు అది. ఇక నేను ఇప్పుడు నిన్ను అందుకే ఏం బెదిరితలేను, నిన్ను బెదిరిత్తలేను, నిన్నేం మాట నాన్న అనడానికి మాట అత్తలేదు.
లేదు
ఎందుకంటే నువ్వు అన్నిట్లలో కరెక్ట్ ఉన్నావు. నేను బొమ్మంటే వేయనవు, మాట్లాడంటే మాట్లాడినావు, పిలవంటే పిలిచినావు, అన్నీ కరెక్ట్ ఉన్నావు కాబట్టి నిన్ను నేను ఏమనలేకపోతున్నా. నీ దగ్గర తప్పు లేదు, ఆన్ దగ్గర కూడా తప్పు లేదు. ఇంత దానికి అంత పెద్ద తాడు వేనుకొని కూర్చున్నారు. మరి ఇప్పుడు నువ్వైతే మాట్లాడవా ఇక?
నేను మాట్లాడత్తమ్మ,
సరే మరి నేనన్నా పోయి నీతోటి మాట్లాడమని చెప్తా. ఆడు మాట్లాడితే నువ్వు మాట్లాడతావా?
మాట్లాడతా,
మళ్ళా మాట్లాడక అప్పుడు నేను ఎన్నోసార్లు మందులు ఇస్తే మందులు ఇయ్యలేడు, నేను ఎందుకు మందులు ఇవ్వాలి, ఎన్నోసార్లు మాట్లాడితే ముక్కు అటు ముఖం ఇటు పెట్టిండు, నేను కూడా గట్టినే పెడతా అని అనుకున్నావు అనుకో, ఆడు ఇదే ఛాన్స్ ఇక నీతోటి మళ్ళీ జల్మాన మాట్లాడాడు.
మాట్లాడతా.
ఎన్నో ఫంక్షన్లు పండుగలు ఉన్నాయి, ఒక్కరు రాకపోతే ఒక్కళ్ళకి వెళ్ళది, దగ్గర కుటుంబం, చిన్నదానికాడ పెద్దదానికాడ పెద్ద తాడు వెనుకొని కూర్చోవద్దు. ఆది తప్పులేదు నీది తప్పులేదు, కానీ ఏదో చిన్న మాట కాడ అట్లా అయిపోయింది. నేనన్నా ఆడు మాట్లాడతాడో మాట్లాడాడో ఇప్పుడు కూడా నాకు తెలియదు, కానీ పోయి బతులాడతా మాట్లాడమని. మాట్లాడుకుంటే మంచిది, మాట్లాడకపోతే మీ ఇద్దరు న్యాయం మన చూసే ఫ్యామిలీ చెప్పాలి. ఇక నేను చెప్పే తీరైతే చెప్తా, నువ్వు ఇప్పుడు నేను ఆడిపోయి ఈడికే తీసుకొస్తా, ఈయన కూర్చో.
నేను వచ్చి మాట్లాడితే మాత్రం మాట్లాడతా. అద్దత్తమ్మ, నేను కూర్చుంటే ఈడ నా ముంగట మళ్ళీ మాట్లాడితే నీ మాట్లాడి నువ్వు మాట్లాడిన కొద్ది కోపం వస్తుంది సుమన్కి.
సరే పో మరి, పిలిపించు, నేను పిలిపించినప్పుడు రా మళ్ళా.
నేను ఇంట్లో పోతా, నువ్వు మాట్లాడు. సరే.
A few moments later.
దా.
సుమ్మడు తాప తీసుకుంటా చెప్పు, ఏంటిది కారణం?
ఏ చెప్తారా,
ఏంటిది ఏంటి మొత్తం సెట్ చేసి పెట్టిర్రు ఏంటిది?
చెప్పడానికి అనిపించింది, కూర్చో.
కెమెరా బీమరా అన్ని సెట్ చేసి పెట్టిరేంటి?
పంచాయతీ
ఎవరు పంచాయతీ?
నీది నాది వదినది. వదినతోటి మాటలు లేక ఎన్ని రోజులు అవుతుంది?
ఎందుకు ఇప్పుడు
మనోళ్ళకు తెలవాలి మీకు మాట్లాడుకున్న పద్ధతా లేదా?
ఇప్పుడు వీడియో పెట్టి ఇప్పుడు ఈ విషయం ఎందుకు అడుగుతున్నావు కదా చెప్పు ఫస్ట్ నాకు.
అడుగుతున్నారా? నేను చెప్పిన మాట వింటలేరు, మాట్లాడుకోమంటే మాట్లాడుకుంటలేరు.
ఆ విషయం తీయకు ఇప్పుడు నాకు.
ఎంత ఏ ఉండరా కూర్చో నువ్వు, మళ్ళీ వీడియో పెట్టంగా కూడా మళ్ళీ అట్లా మాట్లాడతావు.
అంటే ఇప్పుడు వాళ్ళందరి ముందు నన్ను తిట్టిపిత్తానికే కదా ఇప్పుడు నువ్వు వేసేది.
మరి అందుకే పిలిచిన, మరి
చచ్చింది గొర్రె.
అందుకే పిలిచిన. వీడికి పదమూడు సంవత్సరాల నుండి మాట్లాడుకుంటలేరంటే ఎన్నేళ్ళ నుంచి వెళ్ళి మాట్లాడుకుంటుకుంటారు? రాను రాను ఏళ్ళు కడుతున్నాయి కానీ మాట అయితే కలుతలేదు. అందుకనే నేను చెప్తుంటలేరా అని వాళ్ళ ముందర మీ పంచాయతీ దింపుతున్నా. వదినతోటి మాట్లాడు,
ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ విషయాలు ఇప్పుడు ఎందుకు చెప్పు ఒకసారి, అవసరమా ఈ విషయాలు ఇప్పుడు ఇవి?
అవసరమే మరి, అవసరం ఉండే అంటున్నా. అప్పుడంటే చిన్న జ్ఞానాలు చిన్న బుద్ధులు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మీ పిల్లలకు మీరు చెప్పుకున్నంత స్థాయికి ఎదిగిపోయినరు. మీరింత మొండి తల పెడితే ఆ పిల్లలు కూడా మొండోళ్ళు కారా?
కాదు
ఆ పిల్లలు తప్పు చేస్తే మీరు చెప్పాలి కానీ మీరే పెద్దోళ్ళు తప్పు చేస్తే మీకు వాళ్ళు చెప్పాలి చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు ఈయన అంత అవసరం ఎందుకు గట్టి కొడుతున్నావు ఇప్పుడు? ఇప్పుడు ఈయన అంత గట్టి ఎందుకు కొడుతున్నావు?
అటు వేయింది కానీ సాగర్ దగ్గరికి వేయింది.
అటు ఇగో నేనైనా మాట్లాడుతున్నా కదా, మాట్లాడుతున్నా అని చెప్తలేను కదా, మాట్లాడుతున్నా లేనా?
ఎట్లా
ఇది ఇప్పుడు చూస్తలేవా నువ్వు మాట్లాడు?
కిందికి చూసుకుంటా మాట్లాడు, ఒకళ్ళ మీద పెట్టుకుంటా మాట్లాడు, అమ్మ గిట్ల అనవని అమ్మ అనుడు, అమ్మ గిట్ల చెప్పమను అను అనుడు, అది మాటనా? అదేమన్నా పద్ధతేనారా? మీరు అట్లా మాట్లాడుకుంటే నాకు నచ్చలేకపోయా.
మొన్న మొన్న ప్రాంక్ చేసినప్పుడు మా మొన్న ప్రాంక్ చేసినప్పుడు మాట్లాడలేదా నేను?
ఎట్లా మాట్లాడినావు? ముక్కు సుటికైతే మాట్లాడతలేవు, కిందికి ముఖం వేసి మాట్లాడుతున్నావు, పక్కకు తిరిగి మాట్లాడుతున్నావు. అట్లా మాట్లాడితే ఎవరికి నచ్చది, నాకైతే మొత్తానికి నచ్చది.
అమ్మ అట్లున్నా కానీ కూడా అందరు కలిసిమెలిసి ఉంటున్నామా లేదా?
అంత పెద్ద ప్రాబ్లం ఏం జరిగింది?
అంత పెద్ద ఏం లేదు, అది అంత పెద్ద నేను అనుకోను కూడా.
పోని మరి నీ అక్కనే ఉంటుంది, నీ చెల్లెనే ఉంటుంది. అంత పెద్దగా అక్కనో చెల్లెనో మాట్లాడుతుంది, మాట్లాడిన దానికి అక్కతోటి చెల్లెతోటి మాటలు బంద్ చేస్తావా?
నేను ఎవరితోనన్నా అంత నాకు ఒక్కసారి నిద్ర బందే నిద్ర బందే
పోనీ నాతోటి బంద్ చేస్తావా? మరి అదేంది అర్థం చేసుకో.
అమ్మ. ఇప్పుడు వాళ్ళ ముందు నన్ను తిట్టిపిత్తానికి అమ్మ కెమెరా పెట్టినారు.
అరే అప్పుడు అంటే తిట్టి పిత్తననే చూస్తున్నా నేను, అర్థం చేసుకో. చిన్నపిల్లానివి
వీడియో పెట్టినా పెట్టకున్నా నేను ఇప్పుడు నాది ఒరిజినలే ఉంటుంది మాట. నన్ను తిడతారు మరి, ముందే చెప్తున్నారు
ఒరిజినల్ తిట్టిపించుకుంటే తిట్టిపించుకో, కామెంట్లు చదువుకో.
ఉంటుంది మరి.
నిన్ను మెచ్చుకుంటే ఓకే, నేను వాళ్ళందరూ మెచ్చుకుంటే సుమన్ అన్న ఆగు, సుమన్ అన్న నువ్వు చేసింది కరెక్టు, నీ షరతు కరెక్టు, నీ టాలెంట్ పెద్దగా ఉంది, అబ్బా ఏం సుమన్ అన్నావు నువ్వు, ఇన్నేళ్ళ దాకా మాట్లాడుకుంటున్నావు అంటే నీ టాలెంట్ సూపర్, మీ నేర్చుకుంటావు మీ నేర్చుకుంటావు అంటారు వాళ్ళు. అట్లా అంటారా? మాట్లాడకు. నీతో ఎన్నిసార్లు వచ్చి మాట్లాడింది?
అమ్మా మాట్లాడలే అంటలేనమ్మా, మాట్లాడింది. ఇప్పుడు చెప్పన్నా, ఇప్పుడు మాట్లాడినందుకు తప్పు నాదే. ఒక మనిషి ఇంటికి వచ్చి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడాలి, అదేంటంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు. కానీ నేను మాట్లాడలేదు అంటే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు, నాకు తెలుసు విషయం అది, నాకు తెలిసే తెస్తున్నా. తిట్టుకుంటారని తెలుసు, తప్పని నాకు తెలుసు. ఎందుకంటే ఎప్పుడో ఒక విషయం జరిగిందని ఇన్ని ఇన్ని సంవత్సరాల దాకా మాట్లాడుకుంటారు తప్పని తెలుసు. కానీ మాట్లాడడానికి నా మనసు ఒప్పుతలేదు అంతే.
మనసు ఒప్పని వాడు కరెక్టేరా నువ్వన్నది. నీకు కూడా నీ మనసు కూడా అంతే, నా మనసు కూడా అంతే.
నా మనసుకైతే తెలుస్తుంది కదా.
మాట అయితే నువ్వు మాట్లాడవు, నేను మాట్లాడా, అది తెలుసు. అది ఎట్లా మాట్లాడరు? ఓ తుక్కు తుక్కు కొట్టుకుంటే, పుర్లు పుర్లు వాళ్ళకి బోగెలు చేతికత్తే, ఓ టౌన్ల పాలు అయితే, నిన్ను అనరాని మాటలు అంటే, ముఖం చూడకుండా మాట్లాడితే, అసుంటి లెక్కలలో మాత్రం అమ్మ గింత పెద్ద ప్రాబ్లాలు జరగంగా
మొహం చూడకు మొహం చూడకుండానే మాట్లాడింది చెప్తున్నా కదా.
చెప్ ఏం ఏం మాట్లాడింది?
అది నేను చెప్పా.
ఒక గట్టిగా గట్టిగా కొంచెం కదిలించినట్టు మాట్లాడింది గంతే కదా. అక్క మాట్లాడదా, చెల్లె మాట్లాడదా, తల్లి మాట్లాడదా, అన్న మాట్లాడడా?
ఓకే అమ్మా, నన్ను మా నన్ను మా అన్న నన్ను అన్న అట్లా నా మీదకి మరలవాడని నన్ను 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 బెదిరియని నన్ను బెదిరించిన ఒక తల్లి లెక్క తీసుకుంటా కావచ్చు, బెదిరియని అక్కడ.
ఇంకోళ్ళు బెదిరించింది
కానీ నన్ను నా విషయంలో కాదు, నీ అది నా విషయంలో ఇంకెవరి విషయంలో కాదు,
ఇంకే విషయంలో మరి?
అది నీ విషయంలో వచ్చింది కాబట్టి నేను మాట్లాడలే.
పోనీ నా విషయంలో మరి, నా విషయంలో వస్తే మేమిద్దరం అత్త మాట్లాడు.
ఏ షూ
నా విషయంలో వచ్చింది, మా విషయంలో నువ్వు ముఖం మార్చుకొని మాట్లాడుకుంటున్నావు. మేము ముఖం మార్చుకున్నావా మరి? నువ్వు పదమూడేళ్ళ దాకా వెయిటింగ్ చేసుకుంటూ కూర్చుంటున్నావు ఎందుకు?
ఒక్కసారి రెండుసార్లు కాదమ్మా, ఒకటి రెండు కాదు మూడు జరిగినాయి. అన్నీ ఆలోచించుకొని నేను మాట్లాడలేను అంతే. కానీ ఇప్పుడు వదిన చెడ్డదని అంటలేను, వదిన అత్త మాత్రం వదిన చెడ్డ అయితే అంటలేను కదా. చెడ్డదైతే ఇప్పుడు ఇప్పుడు అంతెందుకు ఒకరి మీద తెప్పన్నా మాట్లాడుతున్నా, బేబీ మీ అమ్మతో గిట్ల చెప్పు అంటున్నా, లేకపోతే వదినతో గిట్ల చెప్పు అని అంటున్నా, లేకపోతే సైడ్ సైడ్ మాట్లాడుతున్నా. ఆయనతో మంచిది కాబట్టి ఆయన ఇట్లా మాట్లాడుతున్నా నేను, మంచిది.
మంచిది కాబట్టి అట్లా మాట్లాడుతున్నావు, అది కరెక్టే. మంచిది కాబట్టి మాట్లాడుతున్నావు కాబట్టి మంచిది అయితే ముఖం పట్టుకుని మాట్లాడతారు రా, సాడు సాడుకు మాట్లాడరు. అర్థం చేసుకో.
గా నా మైండ్లోకి వెళ్ళి పోదమ్మా.
ఇక గవాన్ని విడిచి గవాన్ని విడిచిపెట్టు. ఇప్పుడు కలిసిమెలిసి ఉంటారా లేదా? ఇప్పుడు మాట్లాడతావా లేదా?
ఇప్పుడు ఏమైందమ్మా నీకు?
ఇక నీ బొర్రా నీతో పది వర్రా అప్పటి నుంచి వరినా నేను ఎన్నోసార్లు మాట్లాడమన్నా మాట్లాడలే.
ఇప్పుడు ఏమైంది?
మాటలు కలుపుకొని అది ఎట్లా అంటే పెద్దది.
ఇగో మాట్లాడమంటున్నావు కానీ నా మనసు ఒప్పుతలేదు. ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడైతే మాట్లాడుతున్నావు, ఆయనతో మంచిగానే ఉంటున్నాం కదా. ఇప్పుడు అంతెందుకమ్మా, హాస్పిటల్కి పోవాలన్నా ఎక్కించుకుని పోతున్నాం. ఓ అక్కడ అరే అది వదనకి ఇట్లా తీసుకురారా అంటే
అవన్నీ కరెక్ట్. మళ్ళీ నాకు నీతులు చెప్పకి, ఇక. అవన్నీ కరెక్టే వింటున్నా నేను. నువ్వు సోంటిదాన్ని కాదు, సోంటిదాన్ని కాదు, లేకపోతే కన్ను లేక గుడ్డిదాన్ని కాదు.
నువ్వు సీరియస్ ఎందుకు అవుతున్నావు ఇప్పుడు? సీరియస్ ఎందుకు అవుతున్నావు?
అవన్నీ వింటున్నా కదా, మళ్ళీ మళ్ళీ నాకు సోదులు ఎందుకు చెప్తున్నావు? అవన్నీ విడిచిపెట్టి మొక్కు సూటిగా ముఖం సూటిగా వదినంటే వదినే, మరిది అంటే మరిది, మాట్లాడుకుంటావా లేదా? అది నాలుగు సార్లు లొంగింది, నువ్వు ఒక్కసారి లొంగి మాట్లాడు, మాటలు కలుపుకోండి, అది నేను పిలిపిస్తా మాట్లాడు. అయిపోయింది ఇక. ఊకే ఊకే దాన్ని పట్టుకొని తల్లాడరు.
అద్దమ్మా అమ్మ తీయకమ్మా, నువ్వు తీయకమ్మా, ఆర్డర్ తీయకు నువ్వు, పెట్టు అంతే.
అరే చెప్పుతున్నా, వీడికి నాలుగో సార్లు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మాట్లాడు అంటున్నా.
ఏ అమ్మా మాట్లాడు మాట్లాడు ఫోర్స్.
కా ఏం ఏం
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏమైంది మరి నీకు? ఏమైంది మాట్లాడితే? అందులో ఏం దొరికింది? అందులో ఏం దొరికిందిరా?
అట్లా అంటే
ఊకే దాన్నే పట్టుకొని ఎయ్యనెత్త మరి గాడిది.
నేను పోతా ఇట్లా ఎత్తే
ఏంటిది కొనను పట్టుకొని తల్లాడుతున్నావు? ఈ మండలాన్ని విడిచిపెట్టినావు, మొదలంతా విడిచిపెట్టి ఒక కొననే పట్టుకొని తల్లాడుతున్నావు. ఊగి కింద పడతావు తెలుసా? అన్న అన్నెంత బాధపడుతుండు.
అయితే
అమ్మ ఫంక్షన్లు అయితే పండుగలు అయితే నా పిల్లం పిలితేనేమో అత్తలేకపోయి నేను పిలితేనేమో రాబట్టే మాకు గొడవలు కాబట్టి చూసినావా నీతో మాట్లాడుతూ నాతో మాట్లాడతలే అనబట్టే ఇవన్నీ అవసరమా అమ్మ మాట్లాడిన దానికి? ఆయనకు అంత పెద్ద ప్రాబ్లం ఏమొచ్చిందంట అనబట్టాడు. అనడా?
ఇగో నువ్వు కూర్చున్నా పో అన్న, నువ్వు కొట్ట బిట్ట అంటే కూర్చుంటా.
మనిషి అయి పుడితే ఒక్కసారి చెప్తే తినాలే. కాదు ఇప్పుడు ఏమంటావు చెప్పు, నాకు టైం ఉంది నేను పోవాలని వీడియో తీయాలి.
మరి కొట్ట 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 మీదికి రాకు, కూర్చుంటా.
చెప్పు. మంచిగా మాట్లాడినప్పుడు వినాలే. గీడికి గిన్నేళ్ళ కాడికి చెప్పుకుంటూ వస్తున్నా, ఇంకా ఇంటలేవు, ఇంకా మారతలేవు, మనిషివి కాదా నువ్వు? గొడవ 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 అంటున్నావు, అది ఏం గొడవ చెప్పు, నాకు తెలియని గొడవ ఇంకేం గొడవ ఉంది మీకు?
చెప్పు.
అయితే ఇప్పుడు దాని గురించి పెట్టు, అసలు ఏం గొడవ ఏం కథ అనేసి పెట్టు. కానీ నీ విషయంలో అని చెప్తున్నా కదా. ఇప్పుడు అది
అదే నా విషయంలో ఎప్పుడైంది?
అది పెళ్ళైన తర్వాత సంవత్సరం అవుతుంది కావచ్చు అంతే.
గదే పెళ్ళైన తర్వాత సంవత్సరం అంటే పదమూడేళ్ళు, పదమూడేళ్ళ కింద జరిగిన విషయం ఇదివరకు దాకా ఎందుకు దాన్ని తాడు వేనుకుంటూ కూర్చుంటున్నావు అంటున్నా నేను. మాటలు బంద్ చేయాలనుకుంటే నేను బంద్ చేసుకుంటా, నువ్వెందుకు బంద్ చేస్తావు? మరి అప్పుడున్నట్టు ఇప్పుడున్నదా? అప్పుడు చిన్న పిల్ల కాబట్టి చిన్న బుద్ధి ఉంటుంది, తెలివి నేర్పుకున్నావు కాబట్టి తెలివికి వచ్చింది. ఇప్పుడు నాకంటే జోరు అయిపోయింది. ఇప్పుడు అర్థం చేసుకుని మంచిగా ఉంటుందా లేదా? నువ్వు కూడా చూస్తున్నావు కదా, పెళ్ళైన కొత్త ఎవరైనా గద్దే ఉంటారు, అర్థం చేసుకో. అది ఉంటుంది, మాట్లాడమన్న కొద్ది మాట్లాడుతూ నువ్వు మాట్లాడతలేవు. వసంత ఇట్రా మాట్లాడు మాట్లాడు, ఇక నుంచి మాట్లాడుకోర్రి.
ఇప్పుడు ఇప్పుడు లేదంటే లేదంటే
వీడియోలు వీడియోలు ఉన్నాయన్నీ. ఉన్నది ఉన్నదంటే ఇక పోయింది అటు పోయింది ఇటు పోయింది అని అంటే దెబ్బ దెబ్బ చెప్తావని.
ఎంతకు తెగించారా?
దా మాట్లాడు,
అరే
మాట్లాడన్నప్పుడు మాట్లాడాలి. అయింది అయిపోయింది. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళందరూ చూస్తుర్రు, మీది మీ వాళ్ళ తప్పు వాళ్ళది రైట్ అన్నది కూడా చూస్తుండ్రు అంటారు.
నాదే తప్ప అంటారు నాకు తెలుసు.
అంటారా? దా వచ్చి వదిన నీకు నాకు ఏం మాట లేదు, ఇక నుంచి మంచిగా మాట్లాడుకుందాం, మంచిగా మాట్లాడుకుందాం.
అవన్నీ కాదు. సరే సరే ఓకే. ఇగో కొంచెం
ఏం మాట్లాడకిడా చెప్పిగా, మళ్ళీ మళ్ళీ ఇట్ట ఇట్ట అనకు, చెప్పు జల్దీ.
నీ వల్లనే నానమ్మ మా డాడీని తిడుతుంది, మొత్తం నువ్వే చేసినావు.
సరే మాట్లాడవాను మరి ఫస్ట్.
మాట్లాడది, నేను చెప్తున్నా కదా, నీతోటి నాలుగైదు సార్లు మాట్లాడింది, మాట్లాడది, నువ్వు మాట్లాడు.
ఇప్పుడు మాట్లాడను, ఇప్పుడు మాట్లాడను మాట్లాడు, ఇప్పుడు మాట్లాడను మాట్లాడదా
అరే నువ్వు మాట్లాడరా
మళ్ళీ ఈగో ఒప్పుకో.
ఓకే.
నా ఎంతైనా కానీ అమ్మ సరే ఈగో ఒప్పుకోదమ్మా నాకు.
కా, ఎందుకు వింటావు చెప్పు.
ఇగో ఇగో మాట్లాడాను, ఇగో మాట్లాడాను, నేను మాట్లాడతా.
ఈగో బీగోడ వారే నీ ఈగో మాట్లాడది. నేను చెప్తున్నాగా, నువ్వు మాట్లాడు.
నాకు అట్లా మాట్లాడదు
నీకు నాలుగు సార్లు మాట్లాడింది, నువ్వు మాట్లాడలేవు.
అమ్మ, అట్లా మాట్లాడుతుంది, మాట్లాడమని నేను మాట్లాడతా. ఇంకేందమ్మా మాట్లాడతా అంటున్నా కదా, మాట్లాడు మాట్లాడుతా అంటున్నా కదా.
వాళ్ళు మాట్లాడంటే మాట్లాడే
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓలైతే ఇక మాట్లాడు.
మళ్ళీ మళ్ళీ నేనే మాట్లాడాలన్నా? ఈడికి రెండు మూడు సార్లు మాట్లాడితే.
అప్పుడు నువ్వే మాట్లాడినావు, అప్పుడు నువ్వే మాట్లాడినావు, ఇప్పుడు కూడా నువ్వే మాట్లాడు. మాట్లాడమంటుండుగా, మాట్లాడుతున్నట్టుండుగా మాట్లాడు. దాయి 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 పో లే కలుపుకోరిగా
సరే తీ అత్తమ్మ, ఇక నువ్వు అన్నావుగా, నువ్వు అన్నందుకన్నా మాట్లాడు.
మాట్లాడు లేరు.
సుమను, ఈ కంచెలు ఇక ఏ లొల్లి లేకుంటే గొడవలు లేకుండా మంచిగా కలిసి ఉండాలి. నువ్వు, మీ అన్న, నేను అందరం ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండాలి. ఇట్లా లొల్లిలు పెట్టుకున్నాడు మొహాలు మార్చుకుంటూ కరెక్ట్ కాదు. ఇక మళ్ళీ ముఖం అటే పెట్టిండు.
కాదు మరి మాట్లాడిన కొద్ది
ఏనే అటు ఎట్లే వింటున్నా, అయ్యో వింటున్నా మా చూడు ఇప్పుడు ఇప్పుడు మొదలు పెట్టింది.
మరి ఈడీలల్లో అట్లనే పెడితివి, ఇప్పుడు కూడా అట్లనే పెడితివి.
నేనేమన్నా కథ చెప్తున్నా ఈడ?
సరే
సరే తీవాది నాన్న, సరే తీవాదినా, ఇక నుంచి కలిసి మీరు చూడను.
సరే చెప్పమ్మని ఇక
భూమి చూస్తుండు.
మళ్ళీ భూమి ఎందుకు కూతున్నావు? ముఖం చూడు.
No, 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 no.
అది గిట్లా.
మరి చూడు మరి అప్పుడు
సరే ఇవన్నీ ఒకటే చెప్తామ్మా. ఇగో అప్పుడైనా ఇదే మాట, ఇది ఎప్పుడైనా ఇదే మాట. ఏంటంటే నాకు ఒకటే కావాల్సింది, కుటుంబంతో అందరం కలిసిమెలిసి ఉండాలి. నా కోరికనే ఇది. నేనైనా వదినని అంటలేను, నేను వదినని అంటలేను, వదినే కానీ నేనైనా కానీ వీళ్ళైనా కానీ అందరు కలిసి గొడవ ఒకళ్ళ గొడవైనా కానీ తెల్లార కలిసిపోయి మాట్లాడుకోవాలి.
అట్లా అన్నాడే ఇన్ని రోజులు ముఖం మార్చిండు.
గిట్లుంటే సంతోషం అనిపిస్తుంది. కానీ ఒకటి ఏంటంటే నీ మీదకి మరలాడుతూ నాకు నచ్చక నేను రోజులు మాట్లాడలేదు. అది కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన వ్యూవర్స్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే మాట్లాడుతున్నట్టే. ఎందుకంటే వాళ్ళు మనం చూసి ఇంకో వేరేటోళ్ళు తనన్నా మాట్లాడి బంద్ చేసినా కానీ కూడా మాట్లాడుకున్నంత ఉంటుందని చెప్పని ఇప్పుడు నేను కూడా ఇప్పుడు మాట్లాడు పదమూడు సంవత్సరాలు ఎక్కడ, ఇగో ఇప్పుడు ఎక్కడ, ఇప్పుడు వీళ్ళ కోసమని ఇప్పుడు మాట్లాడుతూ వీళ్ళే కలుపుతున్నట్టు ఇప్పుడు అంతే. ఇప్పుడు మమ్మల్ని కలిపేదే ఫస్ట్ వీళ్ళు.
నా మతి వరకు కూడా అంతే ఉంది.
అమ్మా నేను మనస్ఫూర్తిగా ఇప్పుడు మాట్లాడినా కానీ నువ్వు ఆ ఎన్ని మాటలు అన్నావు కాబట్టి నేను మనస్ఫూర్తిగా మాట్లాడినా. ఎందుకంటే మాట్లాడినా లేకుండా అన్ని విధాలు మంచిగా ఉంటున్నాం, అవునా కదమ్మా? మాట్లాడినా లేకుండా అన్ని విధాలు ఉంటున్నాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాట్లాడినా ఇంకోసారి ఏంటంటే మరల పడకుండా చేయకుండా అత్తమ్మ అంటే అత్తమ్మ, మరిది అంటే మరిది, అందరు ఇట్నే ఇక అందరితో మంచిగా కలిసిమెలిసి ఉండాలి నేను ఇప్పుడు ఉంటా.
ఇప్పుడైతే ఉన్నది, అప్పుడు లేదు. ఇక నుంచి ఏ గొల్లు మాట్లాడుకున్నావా?
మాట్లాడినా
అయిపోయింది ఇక.
నువ్వు మాట్లాడు, నువ్వేమంటావు?
ఓకే రెడీ, ఇంకేంది ఇక.
ఏ నన్ను నాకు చెప్తే అదినే కరెక్టే, మాట్లాడుకుందాం వదినాను.
ఓకే రెడీ. వదిన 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 గారు రెడీ అండి.
ఓకే ఇక బాయ్ చెప్పురు.
ఇంకేంది సారీ చెప్పు, సారీ చెప్పు అదే ఇక.
ఏమైందిరా?
ఏం సార్ నువ్వు చెప్పు సారీ.
అయిపోయి.
అదేమన్నా సార్ చెప్తారా?
ఏ చిత్రం చేస్తుండే.
ఒకటి ఏంటంటే ఈ విషయంలో నాదే తప్పు, నేనే ఒప్పుకుంటున్నా. ఎందుకంటే ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు వచ్చి మాట్లాడినప్పుడు మాట్లాడాలి, నాది అహంకారమే, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే నేను షరతు లెక్కల నుండి అంటే కొంచెం అమ్మ మీదకి ఇట్లా వచ్చేసరికి నాకు మంచి అనిపించలేదు కాబట్టి అందుకే మొండితనంగానే ఉన్న ఇన్ని రోజులు నాకు కొంచెం మొండితనం ఎక్కువ ఉంది. కానీ ప్రేమతో ఉంటారా చచ్చిపోతా నేను ఇక.
కానీ నా లెక్క అందరు ఉండకూడదు, ఎందుకంటే షేరు తెల్లకైనా గెలవది, మొండి ఎల్లకైనా గెలవది,
ఇగో షరతు చెడిపోతుంది, లండు బతికిపోతుంది.
లండు బతికిపోతుంది
అంటే షరతుకు అన్నం ఉండదు, మన లొంగినోళ్ళకి అన్నం ఉంటుంది.
అంతే.
అంగిన తుంగకు శరణం ఉండదు అంటే ఆ క్షేత్రం ఏందో మీరు చెప్పుండ్రి.
నాకు తెలీదమ్మా.
అంగిన తుంగకు శరణం ఉండదు. అది నీ క్షేత్రం వేసిన మీకు ఇప్పుడు నాకు చెప్పుండ్రి, లేకపోతే కామెంట్లలో చెప్పుండ్రి.
ఒకవేళ ఎవరైనా మాటలు బంద్ చేసుకున్నారని మాట్లాడుకోర్రి. ఇక నేనే పదమూడు సంవత్సరాల అప్పుడు ఇప్పుడు మాట్లాడినంటే ఇక మీరు కూడా మాట్లాడుకోర్రి ఇక, ఓకేనా మరి?
సరే, అందరు కలిసి మెలిచి ఉండుర్రి, అందరు మాట్లాడుకోండి. మాటలు లేని వాళ్ళు కూడా లొంగిపోయి మాట్లాడుకోండి. వాళ్ళు లొంగితే నేను లొంగుతా, ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా, ఇట్లా అనుకోకుండ్రి. ఫస్ట్ మాట్లాడిన వాళ్ళదే గొప్ప,
ఫస్ట్ మాట్లాడతాను గొప్పనా అమ్మ?
ఫస్ట్ మాట్లాడితేనే గొప్ప.
అయితే మళ్ళీ రమ్మనుకో నేను మాట్లాడతా ఫస్ట్. అయితే మళ్ళీ రమ్మనుకో నేను మాట్లాడతా ఫస్ట్.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అది మాట్లా ఆయన నువ్వే మాట్లాడినావుగా. ఓ జాగ్రత్తనే మాట్లాడింది, ఎవరు మాట్లాడిన ఒకటే. సరే మరి బాయ్ చెప్పురి.
Bye bye
గటు గటు చెప్పు.
bye.
Bye.
Like share subscribe.